చెప్పి స్టార్ట్ చేసి అన్నం లేని వాళ్ళకి రెండు రూపాయలకి బియ్యం ఇచ్చారు సార్ దాన్ని సంక్షేమం అంటారు ప్రతి ఇంటి నోట్లో ఒక ముద్దలు అది సంక్షేమం అలాగనే మేము పెన్షన్ ఇచ్చాము మూడు వేలు ఇచ్చాము మూడు వేలు ఇచ్చాం పెన్షన్ ఇచ్చాం అంటున్నారు రెండు వేలు ఉన్న రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు వేలుకి మార్చింది ఎవరు చంద్రబాబు నాయుడు గారు దాని తర్వాత ఏడు సంవత్సరాలు రెండు రెండు యాభై రెండు యాభై మేము మూడు వేలు ఇచ్చాం మూడు వేలు ఇచ్చామని చెప్పి ఇది సంక్షేమం కాదు ఆయన చేసిన సంక్షేమం సో అలానే అలానే చాలా ఇలాంటి సంక్షేమాలు చేశారు ఈ రోజు మేము హైదరాబాద్ ను నిజంగా హైదరాబాద్ చూస్తే నేను ఎవ్రీ టైం ప్రతిసారి నేను అనుకుంటాను హైదరాబాద్ చూసినప్పుడల్లా అబ్బా చందన్న గ్రేట్ అబ్బా చందన్న గ్రేట్ అబ్బా అని చెప్పాను చంద్రబాబు నాయుడు గారిని ఎందుకంటే ఈ రోజు ఆ స్థాయి ఉందంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారే ఆ రోజు ఆయన అక్కడ ఎంతమంది వద్దన్నా కూడా అక్కడ గెలిచారు కదా ఏం చేశారు ఏం చేశారు అని చెప్పి ఒక ఇల్లు మనం ఖాళీ చేసి కొత్త ఇంట్లో వెళ్ళినప్పుడు అది సర్దుకోవడానికి మనం రెండు మూడు నెలలు పెట్టిపోతాయి అలాంటిది విభజన అయిన తర్వాత తెలంగాణ ఆంధ్ర విభజన అయిన తర్వాత సర్దుకోవడానికే టైం పడుతుంది అది సర్దుకున్న టైంలోనే మీరు ఎలక్షన్స్ వచ్చింది ఏం చేస్తారు చెప్పండి మర్చిపోకుండా మీరందరూ గాజు గ్లాసు గుర్తు అలానే టీడీపీ సైకిల్ గుర్తు అలానే కమలం గుర్తు ఇవన్నీ కలిపి ఉమ్మడి అభ్యర్థుల కాకర్ల కాకర సురేష్ గారిని ఇక నిలబెట్టడం జరిగింది మేమింత చూస్తామని చెప్పి సొంతంగా చెక్కున్న శిల్పం రాదు చెప్పుకున్న శిల్పం ఇది ఆర్యతనంటే పగిపోయి నేను నేను నార్మల్ కాదు జనాల నుంచి వచ్చినండి నేను సొంతంగా చెక్కున్నా అంటే మీ ప్రేమతో సొంతం చెక్కున్నా ఇది పడిపోవాలంటే అవతల నేనే ఉండాలా లేదంటే ఇక్కడ నేనై ఉండాలా సో ఇవన్నీ ఎక్కువ సినిమా డైల్ లా ఉంటాయి కానీ బట్ ఒక హీరో లాగానో ఒక కొరియోగ్రాఫర్ లాగానో ఒక డాన్స్ మాస్టర్ లాగా నేను రాలేదు దక్కు ఒక కామన్ మ్యాన్ నేను నుంచి వచ్చిన ఒక కామన్ మ్యాన్ లాగా నేను వచ్చానని చెప్పి ఆయనప్పుడు స్టార్ట్ చేసి అన్ను లేని రెండు రూపాయలకి బియ్యం వచ్చారు దాన్ని సంక్షేమం అంటారు ప్రతి ఇంటి లో ఒక ముద్దా అది సంక్షేమం మేము పెన్షన్ ఇచ్చాము మూడు వేలు ఇచ్చాం మూడు వేలు ఇచ్చాం పెన్షన్ ఇచ్చాము అంటున్నారు రెండు వేలు ఉన్న రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు వేలుకు మార్చింది ఎవరు చంద్రబాబు నాయుడు గారు దాని తర్వాత ఏడు సంవత్సరం రెండు యాభై రెండు వందల యాభై పెన్షన్ మేము మూడు వేలు ఇచ్చాం మూడు వేలు ఇచ్చామని చెప్పి ఇది సంక్షేమం కాదు ఆయన చేసిన సంక్షేమం సో అలానే అలానే చాలా ఇలాంటి సంక్షేమాలు చేశారు ఈ రోజు మేము హైదరాబాద్ ను నిజంగా హైదరాబాద్ చూస్తే నేను ఎవ్రీ టైం ప్రతిసారి నేను అనుకుంటాను హైదరాబాద్ చూసినప్పుడల్లా అబ్బా చందన్న గ్రేట్ అబ్బా చందన్న గ్రేట్ అబ్బా అని చెప్తాను చంద్రబాబు నాయుడు గారిని ఎందుకంటే ఈ రోజు ఆ స్థాయి ఉందంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారే ఆ రోజు ఆయన అక్కడ ఎంతమంది వద్దన్నా కూడా అక్కడ